ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు ఎవరినైనా మీ రోల్ మోడల్ ఎవరు, మీకు నచ్చిన హీరో ఎవరని అడిగితే మా రోల్ మోడల్, మా సూపర్ హీరో మా నాన్నే అని చెప్తారు. ఆడపిల్లలైతే మొదటగా తండ్రి పేరు చెప్పి ఆ తర్వాత సోదరుడు అన్న లేదా తమ్ముని పేరు చెప్తారు. కానీ ఆడపిల్లలు బయటికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే స్కూల్ సమయంలో కానీ, కాలేజీలో కానీ, ఉద్యోగం చేసే దగ్గర కానీ, బయట ఏదన్నా సందర్భాలల్లో వెళ్ళినప్పుడు కానీ ఏదన్నా వేధింపులకు గురైతే ముందుగా తండ్రికి, ఆ తర్వాత తల్లి, సోదరులకు చెప్పుకుంటారు. కానీ ఆడపిల్లల విషయానికి వచ్చేసరికి ఆ తండ్రే వేధింపులకు గురి చేస్తే, ఇంకా లైంగిక దాడికి పాల్పడితే, ఒక నటి జీవితంలో ఇలాంటి కష్టాలను తట్టుకొనే నిలబడింది ఒక సీనియర్ నటి. ఆమె ఎవరో కాదు, kushboo. చాలా సందర్భాల్లో తన తండ్రి వల్ల లైంగిక వేధింపులు ఎదుర్కొన్నానంటూ బహిరంగంగానే చెప్పింది kushboo. తాజాగా మరోసారి తన తండ్రి వల్ల ఆమె పడిన కష్టాలు, ఫ్యామిలీకి ఎదురైన సమస్యల గురించి బయటపెట్టింది. తనపై తండ్రి చేసిన లైంగిక దాడి బయటకు చెప్తే ఎక్కడ ఇబ్బంది పెడతారోనని భయపడి చాలా కాలం దాచానని ఆమె చెప్పారు. కెరీర్ పరంగా బాగా సెట్ అయిన తర్వాత తండ్రిని ఎదిరించానని చెప్పుకొచ్చింది. మా నాన్నతోనే నాకు లైంగిక వేధింపులు ఎదురయ్యాయి. నా తల్లిని, సోదరులను దారుణంగా హింసించేవాడు. బెల్టు, చెప్పులు, కర్ర ఇలా ఏది దొరికితే అది వాటితో కొట్టేవాడని, చిన్నతనంలోనే నేను ఇలాంటి వేధింపులను చూశానని, నాపై జరుగుతున్న లైంగిక వేధింపులు బయటకు చెప్తే ఇంకెంత హింసిస్తారోనని భయపడి చెప్పలేదు. చెన్నైకి వచ్చి నా కాళ్లపై నేను బతకడం ప్రారంభించిన తర్వాత నాలో ఒక ఆత్మస్థైర్యం పెరిగింది. ఆ తర్వాత కూడా మా నాన్న నన్ను వేధించడం మానుకోలేదు. దీంతో నేను ఎదురు తిరిగాను. అది తట్టుకోలేక షూటింగ్ ప్రదేశానికి వచ్చి అందరి ముందు కొట్టేవాడు. ఉబిన్ అనే ఒక హెయిర్ డ్రెస్సర్ నాకు తోడుగా ఉండి ధైర్యం చెప్పింది. పద్నాలుగేళ్ల వయసులో మా నాన్న చేసిన లైంగిక వేధింపుల గురించి బయటకు చెప్పాను. ఆ తర్వాత ఆయన మమ్మల్ని వదిలేసి వెళ్ళాడు. ఆయన ఎక్కడికి వెళ్ళాడని కూడా మేము ఆరా తీయలేదు. ఎప్పుడూ ఆయనను కలవలేదు కూడా. గతేడాది ఆయన చనిపోయాడనే విషయం బంధువుల ద్వారా తెలిసింది. కానీ నేను మాత్రం ఆయనను చూసేటందుకు కూడా వెళ్ళలేదని kushboo చెప్పుకొచ్చింది.